ఎందుకు వచ్చారు? మీ ప్రధాన సమస్య ఏంటి?
శాన్ శానిటరీ వర్కర్లని ఆప్కాస్ నుండి రద్దు చేసి కాంట్రాక్ట్గా ఇస్తా అన్నారు. ఈ కాంట్రాక్ట్ చేయడం వల్ల మాకు జీతాలు తగ్గియడం చాలా దారుణం అండి. ఎందుకంటే బోర్డర్లో ఆర్మీ సోదరులు ఎలాగ శత్రువుల్ని రాకుండా మన భారతదేశాన్ని ఎలా కాపాడతారో, పారిశుద్ధ్య కార్మికులు రోగాలు రాకుండా జనాల్ని అలాగా ప్రతి రోగం రాకుండా వైరస్లు రాకుండా కాపాడతాం. అలాగా ఇలాంటి శానిటరీ వర్కర్లకి కనీసం సొంత గృహము కూడా లేదు. మొన్న కమిషనర్ గారి దగ్గరికి వెళ్ళి జేఎన్ఆర్ ఇల్లులు పదమూడు సంవత్సరాల నుండి ఖాళీగా ఉన్నాయి, అవి కూడా ఇప్పించమని అడిగాము. కమిషనర్ గారు బాగానే స్పందించారు. మరి ఇప్పటికి ఇంకా తేలలేదు. అలాగే జీతాలు తగ్గించడం చాలా తప్పు. అది జీతాలు తగ్గించకూడదు, కాంట్రాక్ట్ కూడా చేయకూడదు. ఉన్న జీతాన్ని అలా ఉంచినా ఒకవేళ పెంచినా పర్వాలేదు, కానీ ఉన్న జీతాన్ని ఉంచి సొంత గృహం అన్నా ఇవ్వాలి. కాంట్రాక్టర్ మాత్రం కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్లోకి రద్దు చేయకూడదు, కాంట్రాక్ట్కి వెళ్ళకూడదు. దానికోసమే మా పోరాటం.
అంటే ఆప్కాస్ రద్దు చేస్తే శాలరీలు ఏ విధంగా వస్తాయి?
శాలరీలు కనీసం పదిహేను వేలకు పడిపోద్దండి. ఇప్పుడు ఇరవై ఒక్క వేలు వస్తుంది శాలరీ వర్కర్కి, పద్దెనిమిది వేలు జీతం వస్తుంది. పిఎఫ్ ఈఎస్ఐ కట్ అయిపోతుంది, పద్దెనిమిది వేలు వస్తుంది. అలా జీతం పదిహేను వేలకు పడిపోయిందంటే చాలా దారుణం. ట్వంటీ ఫైవ్ పర్సెంట్ పైన కట్ అయిపోద్ది. దీనివల్ల మేము పోరాడుతున్నాం సార్.
ఒకటో తారీఖు నుంచి ఐదో తారీఖు దాకా
ఒకటో తారీఖు నుండి ఐదో తారీఖు దాకా పోరాడుతాం సార్.
జీతాలు. అంటే ఇప్పుడు ప్రభుత్వం స్పందించకపోతే మీరు రాబోయే రోజులు ఏం చేస్తారు?
ఇప్పుడు నాయకులు స్పందించకపోయినా, గవర్నమెంట్ స్పందించకపోయినా మేము ఆమరణ నిరాహార దీక్ష చేస్తాం సార్. మా ప్రజానాయకులు ఉన్నారు, వాళ్ళని కనుక్కుని మేము ఆమరణ నిరాహార దీక్ష.